హాయ్ అండి, welcome to Lalitha shorts. ఈరోజు ఘాటు ఘాటుగా మిరియాల చారు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జారును తీసుకొని ఒక 2 పెద్ద స్పూన్ల మిరియాలను, ఒక 10-15 వెల్లుల్లిపాయలను, హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకుని బరకగా పౌడర్ను పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును ముందుగానే నానబెట్టి రసం తీసుకొని పక్కన పెట్టి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలను వేసి కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు నీళ్ళను వేసుకొని రుచికి సరిపడేంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ముందుగా పట్టి పెట్టుకున్న పౌడర్ని వేసి కొంచెం కరివేపాకు, ధనియాల పొడిని కూడా వేసి బాగా మసలనివ్వాలి. ఒక 5 నిమిషాలు రసం అంతా ఇలా మరిగిన తర్వాత కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమే. వర్షాకాలంలో వచ్చే జలుబు దగ్గుకు the best రసం మిరియాల చారు. Thank you.